హలో అందరికీ, ఇవాళ నేను variety three types of variety dosa అయితే చూపించబోతున్నాను. ముందుగా నైటే నానబెట్టుకున్నాను అనమాట. పిండిని ఇలా రుబ్బేసి నైట్ ఇలా ఫార్మెంటేషన్ కోసం నానబెట్టుకొని నైటే ఇలా పెట్టేసుకున్నాను మూతని. అండ్ పొద్దున తీసేసరికి ఇలా మంచిగా పొంగిందనమాట. తర్వాత నేను బీట్రూట్ దోశను అయితే ట్రై చేద్దామనేసి చేస్తున్నాను అనమాట. చూడండి, ఇంట్లో పిల్లలు బీట్రూట్ ఇలా కట్ చేసి ఇస్తే అస్సలు తినట్లేదండి. అందుకే ఇలా యూస్ఫుల్ అవుతుంది అనేసి నేనైతే ఇలా ట్రై చేశాను. మీరు కూడా ట్రై చేయండి, చాలా మంచిగా వచ్చింది. ముందుగా ఒక బీట్రూట్ తీసుకున్నాను అండ్ పీసెస్ కట్ చేసుకున్నాను. పీల్ తీసేసి మిక్సీ జార్లో అయితే వేసేసుకున్నాను. తర్వాత ప్యూరీ చేసేసుకున్నాను మంచిగా పేస్ట్గా. పేస్ట్ చేసేసుకున్న తర్వాత నేనైతే ఒక బౌల్లో ట్రాన్స్ఫర్ చేసుకున్నాను అనమాట. ఆ తర్వాత బౌల్లో అయితే తీసేసుకున్నాను, మంచిగా మిక్స్ అయింది కదా పేస్ట్గా. తర్వాత అలా అలానే అదే విధంగా గ్రీన్ కలర్ దోశ కావాలంటే మనం పాలకూరను అయితే తీసుకోవాలి. పాలక్ని కొంచెం కొంచెం క్వాంటిటీలో తీసుకున్నాను అనమాట. అదేవిధంగా పాలకూరని కూడా సేమ్ మిక్సీ జార్లో వేసేసి ప్యూరీ చేసేసేయాలన్నమాట. ఇది కూడా ఒక బౌల్లో తీసుకున్నాను. తీసేసుకొని మనం ఏం చేయాలంటే దోశ బ్యాటర్ అని ఉంటుంది కదండి, ఆ దోశ బ్యాటర్ ఏమో ఇందులో కలుపుకోవాలన్నమాట. పల్లి చట్నీని కూడా రుబ్బుకున్నాను. మీకు ఒక టిప్ చెప్తాను. దోశని ఇలా పెంక మీద గట్టిగా అతుక్కోకుండా రాకుండా ఇలా ఉంటుంది కదండి కొన్ని కొన్ని పెంకలు ఇలా మొండిగా, మనం ఏం చేయాలంటే ముందుగా వాటర్ పోసేసి కొద్దిగా ఆయిల్ కూడా చల్లుకోవాలన్నమాట. అండ్ గుడ్డతో అయితే మంచిగా తుడుచుకోవాలి. దోశ మంచిగా అతుక్కోకుండా నీట్గా వచ్చేస్తాయన్నమాట. అండ్ బీట్రూట్ దోశలు అయితే దోశ బ్యాటర్ని వేసుకున్నాను. పిండిని మంచిగా కన్సిస్టెన్సీ దోశ కన్సిస్టెన్సీ వచ్చే వరకు కలుపుకోవాలి. అండ్ సాల్ట్ అయితే తగినంత వేసేసుకొని దోశ వేసేసుకోవడమే. ఇక్కడైతే ఫస్ట్ బీట్రూట్ దోశనైతే వేస్తున్నాను. ఇలా మమ్మీ మమ్మీ నాకు త్రీ టైప్స్ అంటే కలర్స్ వచ్చేటట్టు ఫ్లాగ్ టైప్ దోశ అయితే చేసి అవా అనేసి మా బాబు అయితే అడిగిండు అనమాట. సరే అనేసి నేను ట్రై చేశాను. చూడండి, ముందుగా బీట్రూట్ దోశ వేసుకున్న తర్వాత వైట్ కలర్ దోశ అయితే వేసుకున్నాను. తర్వాత గ్రీన్ అయితే వేసేసుకున్నాను అనమాట. ఇలా త్రీ టైప్స్ అయితే చూపిస్తాను. అదేవిధంగా నేను కొన్ని వేరే వేరే ట్రై షేప్స్ అనేవి కూడా ట్రై చేశాను అనమాట. మీకు కూడా చూపిస్తాను. అండ్ ఇలా త్రీ టైప్స్ ఫ్లాగ్ టైప్ అయితే చేయమంటే చేశాను మా బాబుకి. ఇలా పిల్లలు ఇంట్లో ఉంటారు కదండి, కలర్ఫుల్గా దోశస్ అయితే ఇష్టంగా తింటారు. ఎప్పుడు కామన్గా ఇలా వైట్ దోశ కాకుండా. అండ్ తర్వాత అయితే బీట్రూట్ దోశ అయితే ఇలా పింక్ కలర్ దోశ అయితే వేసేసాను. అండ్ ఒకటి వేసేసిన తర్వాత మా బాబుకైతే చట్నీ వేసేసి బౌల్లో ఇచ్చేసాను అనమాట, తింటాడనేసి. అండ్ తర్వాత అయితే ఇంకా వెరైటీ వెరైటీ దోశస్ అయితే చేశాను, షేప్స్, టెడీ బియర్ అలా అలా.
తర్వాత నేను కూడా ట్రై చేశాను అనమాట. చేస్తుండగానే తినాలనిపించింది, నేను కూడా తినేసాను. అండ్ ఆ తర్వాత ఇక్కడైతే చెట్టు దోశ అంటే ట్రీ దోశ ట్రై చేశాను అనమాట, ఈజీగా ఉంటుంది అనేసి. అండ్ మీ క్రియేటివిటీ ఎలా ఉంటుందో మీరు కూడా ట్రై చేయండి. నాకు నేనైతే ఇలా చేశాను అనమాట. అవుట్లైన్స్ అయితే వైట్ కలర్ ఇలా ఇచ్చేసాను, లోపల అయితే ఇలా గ్రీన్ కలర్ అయితే ఫిల్ చేసేసాను అనమాట. అండ్ మంచిగా వచ్చింది. మన ఆర్ట్ ఏంటిదో ఇక్కడనే బయటపడుతుంది అనమాట, ఎవరు ఎట్లా క్రియేటివిటీ ఎలా చేస్తారో, ఎంత బాగా చేస్తారో అనేసి. అండ్ ఇది చాలా బాగుంది, రొటీన్గా కా సర్కిల్ కాకుండా ఇలా వెరైటీ వెరైటీ షేప్స్ ఇలా చేసి మన పిల్లలకైతే ఇవ్వచ్చు అనమాట. వాళ్ళు చాలా అట్రాక్ట్ అయ్యి తినేస్తారనమాట. అండ్ నెక్స్ట్ అయితే ఏం చేయబోతున్నానో చూడండి. మళ్ళీ అయితే ఇలా కొద్దిగా ఆయిల్ చల్లేసి వాటర్ కూడా చల్లేసి నేనైతే మళ్ళీ తూడ్చుకుంటున్నాను ప్యాన్ని. దోశ అయితే దానికి అంటుకోకుండా మరీ గట్టిగా అయిపోకుండా అతుక్కోకుండా మంచిగా రావడానికి ఇలా అయితే చేసేసుకుంటున్నాను. ప్రతిసారి తీసినప్పుడల్లా ఒక ఇలా తూడ్చేసుకుంటాను అనమాట నీట్గా. తర్వాత అయితే ఇప్పుడు టెడ్డీ బియర్ దోశ అయితే వేస్తున్నాను చూడండి. ఫస్ట్ అయితే ఇలా దోశ పిండిని ఇలా సర్కిల్గా వేసేసాను. ఆ తర్వాత కింద అయితే రెండు కాళ్ళు ఇచ్చేసాను అనమాట. చూడండి, పింక్ కలర్ దాంతో పింక్ దోశ దాంతో ఇక్కడ అయితే కింద ఒక కాలు ఇచ్చేసాను. అండ్ ఇంకో సైడ్ కూడా దోశ కొంచెం ఇలా లెగ్స్ లాగా చేశాను అనమాట. దాని తర్వాత మీద కూడా ఇలా రెండు ఇచ్చేసాను, కలర్ఫుల్గా ఉంటుందని. లోపల కూడా గ్రీన్ కలర్ ఇచ్చేసాను, లైక్ ఫేస్ టైప్ వచ్చింది కదండి. మీ ఇష్టం, మీరు ఇలా కూడా ట్రై చేసేయచ్చు. నేనైతే ఇలా ట్రై చేశాను నాకు వచ్చినట్టు. అండ్ ఎలా ఉందో కామెంట్ చేయండి. కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి, లైక్ కూడా చేయండి. అండ్ నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఇలా మళ్ళీ సర్కిల్ చేసేసుకున్నాను పెద్దగా బీట్రూట్తోనైతే. అండ్ ఇవి చాలా టేస్టీగా చాలా మంచిగా ఉన్నాయండి. వెరైటీ ఒక లెవెల్లో టేస్ట్, వేరే వేరే టేస్ట్ లాగా మంచిగా అనిపిస్తున్నాయి. ఎప్పుడు కామన్గా దోశ తినే బదులు ఇలా ట్రై చేయండి మీరు, చాలా మంచిది మన హెల్త్కి.
అండ్ ఇంకోటి కూడా
వేసానమాట దోశ పింక్ కలర్. ఇంట్లో అందరికి ఒక్కొక్కటి వేస్తుండగానే వేసి ఇచ్చానమాట దోశలు అయితే. వేడి వేడిగా తింటేనే బాగుంటుందండి, ఎందుకంటే చల్లారిన తర్వాత దోశ అసలు తినబుద్దే కాదు. ఇది అయిపోయినాక ఇంకోటి నెక్స్ట్ అయితే గ్రీన్ కలర్ వేసుకున్నాను. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉంది పాలక్ దోశ అయితే. ఇవి చాలా మంచిది, ఇందులో కా కాల్షియం అయితే చాలా ఎక్కువ రిచ్గా ఉంటుందన్నమాట. అండ్ బీట్రూట్లో ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది. అండ్ మన బాడీలో అయితే షుగర్ లెవెల్స్ని తగ్గిస్తుందన్నమాట. చాలా మంచిది బీట్రూట్ని కూడా ఇలా డైరెక్ట్గా తినకుంటే చేసుకొని తాగొచ్చు.
జ్యూస్లా అయినా చేసి.
అంటే వారంలో ఒకసారన్నా తీసుకోండి. వెజిటేబుల్ జ్యూస్ కూడా చాలా మంచిది, అప్పుడప్పుడు ఇలా తినండి. క్యారెట్ అవి కూడా మనకు హెల్త్కి చాలా మంచిది అన్నమాట.
మా పిల్లలు అయితే తినట్లే అనేసి నేనైతే ఇలా ట్రై చేశాను, యూస్ఫుల్ అవుతుంది మంచిగా అనేసి. అండ్ చాలా పిల్లలు ఉన్న వాళ్ళైతే ఇలా చేసి పెట్టండి, ఖచ్చితంగా వాళ్ళు ఇష్టపడి తింటారు కలర్ కలర్ దోశలు అయితే.
ఇంట్లో చిన్న.
అండ్ మీ క్రియేటివిటీ ప్రకారంగా ఎలా మీకు ఎలా షేప్స్ ఎలా చేయాలనుకుంటే అలా చేసి పెట్టండి వాళ్ళకి. అండ్ హెల్త్కి కూడా మంచిది, పిల్లలకి ఇలా హెల్తీ బ్రేక్ఫాస్ట్ ఇచ్చినట్టు ఉంటుంది. అండ్ మార్నింగ్ మార్నింగే ఆయిల్ ఫుడ్స్ అలా ఇవ్వకుండా, బోండాలు అలా ఇవ్వకుండా ఇలా ఇడ్లీలు ఇలా ఇవ్వండి, డైజెస్ట్ కూడా మంచిగా అవుతుంది మన పిల్లలకి. అండ్ మా బాబు చూడండి ఎంత యాక్టివ్గా మాట్లాడుతుండో ఇక్కడ. అండ్ అతను ఇంకా నేను దోశ చేసిస్తే ఇంకా తినడానికి రెడీ ఉండు. అండ్ ఆ తర్వాత దోశ అయితే చేసి ఇచ్చాను. ఇంకా నెక్స్ట్ అయితే ప్లెయిన్ వైట్ కలర్ దోశ అయితే వేసాను అనమాట. ఇలా అన్నీ ఒక్కొక్కటి అయితే ట్రై చేశానండి. ఆ తర్వాత అయితే నేను దోశలు అయిపోయినాక ఇంకా ప్లేట్లో సర్వ్ చేసేసుకొని తినేసాను అనమాట. అండ్ చట్నీ కూడా చాలా మంచిగా అనిపించింది, పల్లీ చట్నీ చాలా బాగుంటుంది కదా, దీనికి కాంబినేషన్ ఇంకా వేరే కూడా వేసుకోవచ్చు అనమాట, టమాటో చట్నీ అలా కూడా. మా ఇంట్లో అయితే పల్లీ చట్నీయే తింటారు ఎక్కువ, అందుకే నేను ఇలా చేసేసాను. తర్వాత బీట్రూట్ దోశ లాస్ట్ మా పండు కోసం అనేసి చిన్నది చేసి ఇచ్చాను. తర్వాత గ్రీన్ దోశ, అందరు ఒక్కొక్క కలర్ అయితే ట్రై చేసి చేశారనమాట. చాలా బాగుంది పాలక్ దోశ కూడా. అండ్ ట్రై చేయండి మీరు కూడా కంపల్సరీగా, అండ్ కామెంట్ చేయండి. నాకైతే చాలా బాగా నచ్చింది, రెండు ఇలా కలర్ కలర్ తింటే టేస్ట్ కూడా మంచిగా అనిపించింది. అండ్ ఇలా తినేసాను నేను కూడా. బాబు చూడండి ఫైనల్గా తింటుండు, అతనికి గ్రీన్ దోశ నచ్చిందంట, బాగుందని అంటుండు. అండ్ నచ్చితే లైక్ చేయండి, మీరు లైక్ చేయట్లేదు. అండ్ ఎవరికన్నా యూస్ఫుల్ అయితే షేర్ చేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చి.